ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనం నిన్నటి రోజు ముప్పై రెండవ శ్లోకాన్ని అర్థం సహితంగా తెలుసుకున్నామండి. దాని ద్వారా ఏం చెప్తూ ఉన్నాడు అంటే, యుద్ధం చేయాలి, ధర్మాన్ని అనుసరించి నువ్వు యుద్ధం చేయాలి అర్జున. అయితే కుంతీపుత్ర అని ఎందుకన్నాడట అంటే, కుంతీదేవి శ్రీకృష్ణుడు రాయబారానికి హస్తినాపురానికి వెళ్ళిండు, కానీ సంధి విఫలమైపోయింది అని మళ్ళీ తెలియజేయడానికి కుంతీదేవి దగ్గరికి వెళ్ళిండు. అంటే ఆమె పెద్దది కదా, అందుకని ఆమెకు చెప్పడం కోసం వెళ్ళిండట. అప్పుడు చెప్పినప్పుడు కుంతీదేవి ఏమన్నదట అంటే, భీమార్జునులకు సమయం ఆసన్నమైంది అని తెలియజేయమని చెప్పిందట. దేనికి సమయం ఆసన్నమైంది అంటే, పోరాట పటిమను ప్రదర్శించే దానికి సమయం ఆసన్నమైంది అంటే యుద్ధానికి సిద్ధంగా ఉండమని చెప్పింది మీ అమ్మ. నువ్వేమో ఈ విధంగానా ఉండేది అని ఒకసారి గుర్తు చేసిండనమాట. మీ అమ్మ చెప్పిన మాట ఉంది కదా, తల్లి ఆమెనే కదా ఇప్పుడు పెద్దది వీళ్ళకు, మరి ఆమె చెప్పింది వినాలి కదా అని అంటూ పార్థ అని సంబోధించాడనమాట. కోరకుండానే నీకు స్వర్గ ద్వారాలు తెరుచుకొని ఉన్నటువంటి అవకాశం లభించింది కాబట్టి ఈ యుద్ధ కార్యాన్ని ఆచరించాలి, నువ్వు స్ఫూర్తిని కలిగించాలి ఇతరులకు. కానీ నువ్వు ఇంత బేలవైపోయి ఏడవడం ఏంటి? మీ అమ్మ కూడా చెప్పింది కదా, మీ అమ్మ మాట కూడా వినవా నువ్వు అని అంటూ ఈ ముప్పై మూడో శ్లోకాన్ని ఇంకా కొంచెం గట్టిగా చెప్తున్నాడు అనమాట. అతచేత్య మిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతః స్వధర్మం కీర్తించ హిత్వా పాపమవా మవాప్స్యసి అంటుండ్రు. అవాప్స్యసి అంటే పొందుతావు అని, అథ అంటే ఇక అని. ఇక నీవు ధర్మయుక్తమైన యుద్ధాన్ని కనుక చేయకపోతే ఏం బెదిరిస్తున్నాడు ఇక. ఇప్పుడు మనకేం లాభాలో చెప్తూ ఉంటారు, ఎంతసేపటికి మనము ఒప్పుకోకపోతే అప్పుడు ఏం చెప్తారు, ఏం నష్టాలో కూడా తెలుసుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఏం నష్టమో చెప్తూ ఉన్నాడు అర్జునుడికి. తల్లి చెప్పిందన్నా కూడా ఈయన ఏం చలనం లేదు, అక్కడేమో ధృతరాష్ట్రుడి దగ్గర ఏం చలనం లేదు, ఇక్కడ అర్జునుడికేమో చలనం లేదు, వింటున్నాడు అంతే ఏడుస్తూ. అర్జున, ధర్మసమ్మతమైన ఈ యుద్ధాన్ని నువ్వు చేయకపోతే దాని ఫలితం ఏంటిదో తెలుసా నీకు? నువ్వు పోగొట్టుకునేది స్వధర్మాన్ని, నువ్వు నీకు కలిగే కీర్తిని, ఈ పాపాన్ని మూటగట్టుకుంటావు. నువ్వు యుద్ధం నువ్వు చేయాల్సిన ధర్మం చేయకపోతే స్వధర్మాన్ని పాటించడమే పుణ్యము. మరి నువ్వు స్వధర్మమైన యుద్ధాన్ని చేయకపోతే అప్పుడు ఏం వస్తుంది నీకు? పాపము వస్తుంది, అకీర్తి అపకీర్తి కలుగుతుంది. అయ్యో పలానా అర్జునుడు బాగా వీరాది వీరుడు అని చెప్పిండ్రండి, కానీ యుద్ధానికి పోయి తిరిగి పారిపోయి వచ్చాడు. పారిపోయి యుద్ధం చేయకుండా పారిపోయి రావడము అనేది పాపము. యుద్ధం చేసి మరణించు, స్వర్గానికి వెళ్తావు. జయించు, చక్కగా విజయాన్ని ఆస్వాదిస్తావు. ధర్మ స్థాపన చేసినందుకు కీర్తిమంతుడు అవుతావు. అయితే విజయం వస్తే కీర్తిమంతుడు అవుతావు, ఒకవేళ నువ్వు మరణిస్తే స్వర్గానికి వెళ్తావు. రెండు కరెక్టే, మంచివే విషయాలు కదా. యుద్ధం చేసి మరణించాడు, వీర స్వర్గం పొందాడు అని అందరు జయ జయనాదాలు చేస్తారు, అట్లా కీర్తి. మరి గెలిస్తే కూడా చాలా గొప్పగా గెలిచాడు, ధర్మాత్ముడు అందుకే గెలిచాడు అని కూడా కీర్తిస్తారు. కానీ ఎటు కాకుండా నువ్వేం చేస్తున్నావు? యుద్ధంలో నుండి పారిపోతున్నావు. పారిపోవడము అనేది పాపము. యుద్ధం నుండి పారిపోయితే మరణించిన వాడి కన్నా కూడా వాడు సుకృతం పుణ్యమే పొందుతాడు మరణించి కూడా. కానీ సంగ్రామం నుండి పరుగులు తీస్తే మాత్రము పాపము ముట్ట మూటగట్టుకున్నట్టే. నువ్వు ఏదైతే వాళ్ళని చంపితే నాకు పాపం వస్తుంది అనుకుంటున్నావు, కానీ అది కాదు అర్జున, నువ్వు ఇక్కడ నుండి యుద్ధం చేయకుండా పోతేనే నువ్వు పాపాన్ని మూటగట్టుకున్నట్టు. యుద్ధం అనేది క్షత్రియునికి స్వధర్మము. ఇప్పటికే చెప్పినా నేను నీకు చెప్పినా కూడా మళ్ళా అదే. మరి అధర్మపరులైన శత్రువులను ఎదిరి నిలిచి పోరాడడానికి ధర్మ యుద్ధం చేయడానికి వచ్చినావు నువ్వు. ధర్మయుద్ధం చేయడానికి వచ్చి మరి నువ్వు జయించు, లేకుంటే ఓడిపో, ఏది చేసినా కూడా ధర్మాన్ని రక్షించాల్సిన బాధ్యత నీకుంది కాబట్టి నువ్వు యుద్ధం చేయవలసిందే, అనివార్యము అది. స్వధర్మం ఎటువంటిదో తెలుసా అర్జున? స్వధర్మం అనేది తల్లి లాంటిది, కన్న తల్లి లాంటిది. సవతి తల్లులు ఎంతమంది అన్న ఉండొచ్చు, ఎవరినన్నా మనం అమ్మ అని పిలవచ్చు, కానీ కన్న తల్లి ఎవరో ఒకరే ఉంటారు. అటువంటిది స్వధర్మము కన్న తల్లి లాంటిది కాబట్టి దాన్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదు. నువ్వు క్షత్రియుడు కాబట్టి నీ స్వధర్మం ఏంటి? యుద్ధం చేయడం. మరి ఆ యుద్ధాన్ని విడిస్తే ధర్మాన్ని విడిచిపెట్టినట్టు అవుతుంది కాబట్టి అది నీకు పాపాన్ని కలిగిస్తుంది.
నువ్వు ఈ విషయాన్ని గమనించుకో. స్వధర్మ నాశనం కాకుండా, కీర్తి నాశనం కాకుండా కాపాడుకో నువ్వు. నువ్వు అంటున్నావా మరి కీర్తి ఏంటి, నాకు స్వధర్మం ఏంటి, ఇవన్నీ ఏంటి, ఏమేమో చెప్తున్నావు నువ్వు అనుకుంటున్నావా అని ఏమంటున్నాడు? ఎంత ఖ్యాతి ఉంది, చేసిన వందలాది దాన కర్మాలు ఒక్క దొంగతనంతో పోతాయి. ఇప్పుడు ఎంత గొప్ప వాళ్ళు బాగా దానాలు చేస్తున్నారండి, చాలా దానపరులు అది ఇదని పేరు వస్తుంది. మనము ఎప్పుడో ఒకసారి పోయి ఒకళ్ళు చేత తృణీకరించబడతారు. అటువంటి ఏ ఏం దానం చేసిండు అనుకున్నావు, అన్ని పనికిరాని ఇచ్చేయండు, ఇన్ని రోజులు మీరేదో పెద్ద దానం చేసి అని తీసి పడేస్తారండి. అప్పటిదాకా వాళ్ళు దానం చేసినవి పుచ్చుకొని చక్కగా ఆనందపడి అన్నీ చేస్తే చేసిన వాళ్ళు ఎప్పుడైతే దానం కోసము ఎవరైనా వెళ్ళి అవమాన పడితే కనుక వాళ్ళు ఏం చేస్తారు, బయటకు వచ్చి వాళ్ళ అవమానాన్ని పలు రకాలుగా చెప్పడం వల్ల అపకీర్తి పాలైపోతారు ఒక్కసారి దానం చేయకపోవడం వల్ల. అంటే నీ స్వధర్మము దానం చేయడం నీకున్న దాంట్లో ఆ పని నువ్వు చేయలేవు. చేయకపోతే ఏమైంది, నీకు దానకర్ణుడు అనే పేరు వచ్చింది, అన్నీ వచ్చినాయి. కానీ నువ్వు ఒక్కరోజు దానం చేయకపోవడం వల్ల అన్ని రోజులు దానం చేసింది కూడా నిప్పుల పోసిన నీ నీళ్ళు అయినాయి అన్నమాట. అది వేస్ట్ అయిపోయింది. అంటే మనం చేసే పనిలో మనకు చిత్తశుద్ధి ఉండాలి. మనం ఎంత చేయగలుగుతామో దాన్ని చేస్తూ వెళ్ళాలి. ఒకటి మనము క్రియేట్ చేసుకున్నాము, మన మనం అంటే ఏంటి అనేది ఒక ఐడెంటిటీ ఉండాలి అంటూ ఉంటారు కదా. అలాంటి ఐడెంటిటీ కోసం ఏదో ఒకటి చేసి పాపులర్ అయిపోయి మళ్ళీ మనం చేయలేదనుకోండి, అప్పుడు ఏమంటారు, ఏ ఆ రోజు ఫోజులు కొట్టిండు అట్టిగా, ఆడికేం తెలివి ఉన్నది, వాడికి ఏం తెలివి లేదు, ఏదో అట్లా మంది ముందర అట్లా ఇది చేస్తాడు అంటారా అనారా అండి, చెప్పండి. కాబట్టి అపకీర్తి పాలైపోతావు నువ్వు. ఈరోజు ఎన్నో యుద్ధం అక్కడ చేసినా ఇక్కడ చేసినా ఏమో చేసినా ఖాండవదహనం చేసినా దుర్యోధనాదులను రక్షించిన నేనే యుద్ధం చేసి యక్షులతోని ఇవన్నీ చెప్తావు. కానీ ఇప్పుడైతే పారిపోయినావు కదా, దుర్యోధనుడితో యుద్ధం చేయడానికే పారిపోయినావు అని అపఖ్యాతి అనేదే వస్తుంది నీకు. నువ్వు ఇన్ని రోజులు చేసినా కూడా ఈ రోజు చేయలేదు కాబట్టి నువ్వు కీర్తిపరుడివి కావు. మరి ఇంకా ఏమంటున్నారంటే యుద్ధం చేయడం వల్ల కాదు అంటున్నాడు కదా, అట్లా అంటే ఇది పాపమవుతుంది. ఎందుకు అంటే మనం శాస్త్ర ప్రకారంగా ఉండాలి. తల్లి అనేది ఏంటిది, మనకు శాస్త్రం ఏం చెప్తుందో ఆ విధంగా అన్నమాట. తల్లి లాంటిది స్వధర్మం అనేది, తల్లి లాంటిది. స్వధర్మము ఎప్పుడు కూడా మనను శాస్త్ర ప్రకారంగా ఉంటుంది. మనం ఎవరికి జవాబులు చెప్పాల్సిన పని ఉండదు. నువ్వు ఎందుకు చేసినావు ఈ పని అని ఎవరు అడగడానికి ఉండదు. నువ్వు యుద్ధం చేసినావనుకో, అవును క్షత్రియుడు కదా, మరి అర్జునుడు వీరాది వీరుడు, అందుకని యుద్ధం చేసిండు. గెలిచావనుకో వీరాది వీరుడు గెలిచాడు అని చప్పట్లు కొడతారు. మరి మరణించావనుకో ఆయన చాలా గొప్ప వీరుడు, ఎంత ధైర్యంగా పోరాడిండు, ఆయన వీర స్వర్గాన్ని పొందిండు అని అప్పుడు కూడా మెచ్చుకుంటారు. అట్లా కీర్తి వస్తుంది. అంతేగాని నువ్వు పారిపోయినావు అనుకో, అప్పుడేమంటారు చెప్పండి? అది శాస్త్ర సమ్మతం కాదు కదా, నువ్వు ధర్మాన్ని పాటించలేదు. ధర్మము స్వధర్మం అనేదేమో శాస్త్ర సమ్మతమైంది, అది తల్లి వంటిది, మనకు మంచి చేస్తుంది, మేలు చేస్తుంది. తల్లి ఎప్పుడు మనకు మేలు చేస్తుంది ఏది చేసినా కూడా. కాబట్టి ఆ త కన్న తల్లి వంటిది స్వధర్మము, దాన్ని మనము ఆచరించవలసిందే. నువ్వెందుకు వెనక్కి పోతున్నావు అర్జున? పెద్ద బండను కొండ మీదికి మోసుకొని పోవడానికి చాలా కష్టపడాలి, సమయం కూడా బాగా పడుతుంది. కానీ బండను పైనుండి కిందికి తోయడానికి ఎంతసేపు? నువ్వు ఇన్ని రోజులు చేసి ఎన్నో కష్టాలు పడి తపస్సులు చేసి అస్త్రశస్త్రాలు పొంది అన్నీ వేసుకొని వచ్చినావు, ఎందుకు? ఈ ధర్మయుద్ధం చేయడానికి. ఇప్పుడు కనుక ఇందులో నుంచి ఇప్పటిదాకా ఓ అర్జునుడు అంటే ఓ లెవెల్లో ఉన్నది, సవ్యసాచి, అలాంటోడు ఇలాంటోడు, ఇంద్రుడు చంద్రుడు అన్నీ ఉన్నాయి పేర్లు. కానీ ఇప్పుడు ఈ యుద్ధం చేయకుండా నువ్వు కనుక వదిలిపెట్టి వెళ్ళినావు అంటే, పారిపోయినావు అంటే ఏమని చెప్తుండో, ఒక పెద్ద బండను కొండ మీదకి తీసుకుపోవాలంటే చాలా కష్టం. కానీ కొండ మించి రాయిని కిందికి దింపాలంటే ఏముందంటే అక్కడి నుంచి ఇలా తోస్తే చాలు వచ్చి పడిపోతుంది. అట్లా నువ్వు కిందికి పడిపోతావు, అపకీర్తి పాలవుతావు. కాబట్టి అర్జున నువ్వు కీర్తిమంతుడివి, ఆ క్షణాల్లో రాలేదు, నువ్వు చాలా కష్టపడి తెచ్చుకున్నావు, ఈ స్థాయికి వచ్చినావు. ఇప్పుడు యుద్ధం చేయడానికి సిద్ధం కావడానికి ఎన్నో రోజుల నుంచి శ్రమపడ్డావు, అందుకే నువ్వు ఇప్పుడు ధైర్యంగా యుద్ధం చేయడానికి వచ్చినావు. ఆయుధాలు పొందావు తపస్సు చేసి. మరి అటువంటప్పుడు ఏవో ఈ ఆయుధాలన్నీ కూడా ఎవరో అక్కడిక్కడ పడేస్తే వెతుక్కొచ్చుకున్నావు నువ్వేమన్నా తపస్సు చేసినావు, పరమేశ్వరుడు గురించి తపస్సు చేసి పాశుపతాస్త్రాన్ని పొందినావు, ఎందుకు ఇచ్చిండు ఆయన? నువ్వు ధర్మయుద్ధం చేస్తావు యోగ్యుడివి అని ఇచ్చిండు నీకు. మరి అట్లా ఇచ్చినప్పుడు నువ్వు అవన్నీ పెట్టుకొని నువ్వు కనుక ఇప్పుడు యుద్ధం చేయలేదనుకో, నువ్వు ధర్మాత్ముడివి ఎలా అవుతావు? కావు, అధర్మాత్ముడివి అయిపోతావు. శూరుడివి ఎలా అవుతావు? నువ్వు శూరుడివి కాదు, బీరుడివి అవుతావు. కాబట్టి నువ్వు కీర్తి మిగలదు నీకు. అప్పుడు అప్పటిదాకా ఉన్న కీర్తి అంతా కొట్టుకపోతుంది. కొట్టుకపోయి చీ వేస్ట్ గాడు అని ఇంకెవరన్నా మనకు ఇట్లాంటి దొరికితే ఏమంటామండి? ఇంకెవరన్నా కూడా అట్లాంటి పని చేస్తే అబ్బో అర్జునుడు ఇలా చేస్తున్నాడు అంటారు. ఇప్పటికీ అర్జునుడు విరాట పర్వంలో అది ఆడవేషంలో ఉంటాడు కదా, అప్పుడు ఏమంటారండి? ఎవరన్నా గొప్పగా మాట్లాడేవాళ్ళు కొంచెం భయంగా మాట్లాడిందనుకో, అప్పుడు ఏమంటారు? అరే నువ్వు అర్జునుడిలాగా మాట్లాడేటోడివి, నువ్వు విరాట కొలువు అర్జునుడు అయిపోయినావు అంటారు. అంటే వీరత్వానికి ఉంటుంది ఇట్లాంటి వాటికి కూడా. అంటే ఎంతసేపు అండి మనను తీసి పడేయాలంటే ఎదుటి మనిషి చిన్న క్లూ దొరికితే చాలు తీసి పడేస్తారు. ఎంతో గొప్ప చరిత్ర ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు ఎందుకు అలా వాళ్ళు ఇలా వీళ్ళు అలా అని మన చరిత్రలో అందరి గురించి చెప్తున్నారు చెప్పండి? అంటే వాళ్ళు చేసిన పొరపాటు వల్ల అలా అయిపోతుంది అన్నమాట. కాబట్టి ఎంతో కాలం శ్రమించి సాధించిన కీర్తిని నువ్వు వట్టిగా క్షణాలలో ఒడగొట్టుకోవాలనుకుంటున్నావా? లేకపోతే నీ ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు ఎవరైనా. ఇప్పుడు నా ఇష్టం యుద్ధం చేస్తా చెయ్య, నీ ఇష్టమే. కానీ స్వధర్మము అనేది శాస్త్ర ప్రకారంగా ఉంటుంది. స్వధర్మం అనేది శాస్త్రానికి బద్ధమై ఉంటుంది. నువ్వు అది చేసినావు అనుకో, నిన్నెవ్వరు ఏమీ అనలేరు. ఎందుకు అంటే ధర్మ ప్రకారం నువ్వు నడుస్తూ ఉన్నావు. అదే నీ ఇష్టంతో నాకు నాకు యుద్ధం చేయబుద్ధి అయినప్పుడు చేస్తా, లేకుంటే లేదు అంటే ఇలా అందరు చుట్టూన్నోళ్ళు పిచ్చోళ్ళు కాదు కదా. నువ్వు ఎప్పుడు చేస్తా అంటే అప్పుడు ఎందుకు వస్తారు, ఇప్పుడు చేస్తా అన్నావని వచ్చిండ్రు. అదిగో పులి కథ తెలుసు కదా మనకు, అట్లా అయిపోతుంది మన లైఫ్. అందుకని చెప్పేసి నువ్వు ఇవన్నీ అర్జున నీకు ఇదంతా ఒక భ్రమ కలిగింది. ఆ మమకారం అనే ఆ భ్రమలో నుంచి బయటికి రా, నిజానిజాలు తెలుసుకో, యుద్ధం చెయ్యి అని మళ్ళీ ఒకసారి గట్టిగానే ఇదండి ముప్పై మూడో శ్లోకం యొక్క అర్థ విశేషాలు.
చెప్పాడు భగవానుడు.
మరి ముప్పై నాలుగో శ్లోకాన్ని మనము సాయంత్రం పారాయణంలో తెలుసుకుందాం. స్వస్తి.